Hi friends, welcome back to our channel. నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. అండ్ ఫస్ట్ అయితే చేపలను అయితే మంచిగా ఉప్పు వేసి మంచిగా కడుక్కోవాలి. అండ్ నెక్స్ట్ అయితే చేపలు నీచు రాకుండా ఉండడానికి అయితే నిమ్మకాయ రసం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అట్లనే వదిలేయాలి. తర్వాత అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిగడ్డని అయితే కట్ చేసి వేసుకోవాలి. అండ్ రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎందుకు ఎక్కువ వేసుకుంటుంటే చేపల పులుసులో ఉల్లిగడ్డలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇవైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక ఉల్లిగడ్డను పేస్ట్ చేసుకోవాలి కాల్చుకొని. అండ్ ఇదైతే ఎల్లిపాయల పేస్టు, ఎల్లిపాయల పేస్ట్ కూడా వేసుకొని నెక్స్ట్ అయితే ఉల్లిగడ్డను గ్యాస్ మీద కాల్చుకొని పొట్టు తీసేసుకొని దంచి వేసుకోవాలి. అది వేయడం వల్ల పులుసు అనేది చిక్కదనం వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డను అయితే గ్యాస్ మీద కాల్చి పొట్టు తీసేసి పేస్ట్ చేసుకోవాలి. అండ్ ఇవైతే ఫ్రై అయినాయి. అండ్ నెక్స్ట్ అయితే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇది అదే అన్నమాట. సో ఇది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది చేపల కూరలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది ఇందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ పక్కకైతే కొంచెం చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజులో ఉన్న ఒక చింత చింతపండునైతే తీసేసుకొని మంచిగా కడుక్కొని అయితే పక్కన నానబెట్టుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యేలోపు చింతపండు అయితే నానుతుంది అన్నమాట. అండ్ కొంచెం సా పసుపు అన్నమాట ఇది. అండ్ చేపల కూరలో ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చేపలు అనేది నీసు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు కారం ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ కారం కూడా సరిపడ కారం అయితే వేసుకోవాలి, ఎక్కువనే పడుతుంది చేపల కూరలో. అండ్ వేసేసుకొని ఇవి మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు చేపల కర్రీని. నేనైతే ఈ విధంగా వండుతున్నా. కొంతమంది అయితే ఉప్పు కారం అన్నీ ముక్కలకు పట్టించి వండుతారు, పులుసులో వేస్తారు. నేనైతే ఈ విధంగా ఇప్పుడైతే ముక్కలు వేసుకుందాం. ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఎక్కువ కలపొద్దు ముక్కలను అయితే, ఎందుకంటే విడిపోతాయి. ఈ విధంగా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
రెండు నిమిషాలు మగ్గిన తర్వాతనైతే చింతపులుసు వేసుకోవాలి. ఇప్పుడైతే చింతపులుసు వేసేసుకుందాం. తగినంత చింతపులుసు, ఎక్కువ పులుసు వేసుకోవద్దు, పుల్లగా ఉంటే తినబుద్ధి కాదు. మామూలుగా చూసేసుకో చూసుకొని వేసుకోవాలి. అండ్ పులుసు వేసుకొని ఇదైతే మరగనివ్వాలి. పులుసునైతే మురిగేటప్పుడు ధనియాల పౌడర్ కొంచెం, ధనియాల పౌడర్ అండ్ జీలకర్ర మెంతుల పౌడర్ కొంచెం, అండ్ ఫిష్ మసాలా ఇది, అండ్ ఫిష్ మసాలా కూడా వేసేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఉడికి ఇప్పుడైతే చేప ముక్క అయితే ఉడికిపోయింది. అండ్ ఇప్పుడైతే కొత్తిమీర అన్నమాట లాస్ట్లో. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి. And like, share and subscribe my channel.